మొదలు కానించే. హాయ్ అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to my channel. ఇదిగోండి, ఈరోజు మా గార్డెన్లో కాసిన వంకాయలు ఇవి కోసి ఉప్పు నీళ్ళలో వేసాను. అలాగే గోంగూర, గోంగూరని ఇలా చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇప్పుడు ఈ కూరని ఎలా చేస్తానో చూపిస్తాము మీకు. అయితే ఈ కూర ఏంటనుకుంటున్నారు? మా అమ్మమ్మ చేసిన కూర ఇది. నేను కూడా చేస్తున్నా, చూపిస్తాను మీకు. ఓకేనా? తప్పకుండా చూడండి. ఓకే అండి. అదే
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇది కట్ల ఆపేసారా?
స్టవ్ మీద పెట్టానండి, తడిగా ఉంది, వేడవుతుందని.
తగ్గించింది.
కొన్ని కొన్ని చేసాను.
అయ్యేమో గుత్తొంకాయలండి కొన్ని.
అదే మన చెట్లను కాయలు ఉంటే కోసాము ఇప్పుడే. ఇదిగోండి ఇలా వంకాయలు, ఓకేనా? ఇలా తీసుకొని ఇదిగోండి గళ్ళుప్పు అయితే వేస్తున్నాను. సరిపడా వేసుకోవడమే. స్టవ్ దగ్గర నేను నిలబడలేక కింద పెట్టుకున్న స్టవ్. కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు కారం. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సినవి ఏంటో చూసి చూద్దాం రండి. ఇదిగోండి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి. ఉల్లిపాయ, కరివేపాకు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తర్వాత వేసుకుందాం. ఇదిగోండి టమాటా కూడా వేసేద్దాం. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసే కదా. ఇదిగోండి ఆయిల్. మనకి ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ వేసుకోవచ్చు, బాగుంటుంది. గోంగూర ఉంటుంది కదా,
చూపి
లేదంటే ఇదిగోండి మనం చేత్తో ఇలా కలిపేసుకోవచ్చు.
అప్పుడు ఇంకా బాగుంటుంది.
నాకు బాగా చిన్నప్పుడు అమ్మమ్మ చేసింది ఇలా. ఎందుకంటే మాకు చాలగట్టు మీద అంటే పొలాల గట్ల మీద వంగ చెట్లు, గోంగూర అన్నీ ఉండేవి. పచ్చిమిరపకాయలు మా నాన్నగారు వేసేవాళ్ళు. అలా ఇవన్నీ తీసుకొచ్చి చక్కగా ఒకటే కూర. కొంచెం వాటర్ వేసుకుందాం చేయకడుక్కొని
చేయి కడుక్కోవడం అంటే వాటర్ పోసుకోవడమే అండి.
చాలా కొద్దిగా చాలు. దాని మీద వెలిగించాను.
చెప్పు అమ్మమ్మ చెప్పు.
గోంగూర కూడా ఈ సెట్లో తీసుకుని మనం పొయ్యి మీద ఉడకబెట్టుకుందాం. విడిగా ఉడకబెట్టుకోవాలి. ఈ గోంగూరలో కూడా కొంచెం టీ గ్లాసులు వాటర్ పోసుకోవాలి, లేకపోతే కింద అడుగు ఉంటుంది. చాలండి. గోంగూర ఇలా మగ్గింది కదా కొద్దిగా. ఇప్పుడు మనం దీంట్లో ఇగోండి కొన్ని ఉల్లిపాయలు, ఎందుకంటే ఉల్లిపాయ ఫ్లేవరు దీనికి దిగాలి. కొద్దిగా కరివేపాకు. ఇంకా ఈ కూరని తిరుమత పెట్టడం అలాంటివి ఏమి లేవండి. కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కొంచెం అంటే పచ్చిమిరపకాయ వేయచ్చు, కొద్దిగా కారం వేస్తున్నాను నేను. గోంగూర ఉడుకుతుందా ముదురుదా అనేది ఈ టైంలో తెలిసిపోద్ది. ఉడుకుతుంది, ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు. గోంగూర ఉడికిపోయింది చూసారుగా. మగ్గనిద్దాము మూత పెట్టేసి. ఇదిగోండి, ఇదిగోండి ఈ షర్ట్లో సరిపోలేదు, దీంట్లో మార్చుకున్నా నేను. ఇలా దగ్గరికి వచ్చేసినాక గోంగూర కూడా ఆపేసానండి. గోంగూర కూడా ఉడికింది. ఇదిగోండి, ఇదిగో గోంగూర కూడా మెత్తగా అయిపోయింది. ఇలా
చూసారండి ఇవాళ మా సెటప్ ఎలా వేసాము.
బాగుంది కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫుల్గా అయితే వర్షం పడుతుందండి,
వర్షం పడుతున్నా కానీ గాలి ఆడట్లేదండి. ఇదిగోండి చూసారా వంకాయ ఎలా మగ్గిందో. ఇలా ఆయిల్ బయటకు అంటే ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ఇప్పుడు ఈ గోంగూరని యాడ్ చేసుకుందాం.
పైకి వస్తుంది.
ఇదిగోండి మన దొడ్లో వంకాయలు.
ఆర్గానిక్.
మీరు కూడా ఇలా చేసుకుని ఒక్కసారి, లేదు చేసి ఉంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. చాలా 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 బాగుంటుందండి. మా చిన్న
మేమైతే ఫస్ట్ టైం అండి తినడం తినడం కూడా.
నేనైతే చాలాసార్లు మా అమ్మమ్మ అయితే ఇలా వండింది నాకు.
ఇప్పుడు మా అమ్మమ్మ మాకు వండి పెడుతున్నారు.
ఇదిగోండి ఇలా ఆయిల్ పై పైకి వచ్చింది కదా. ఇంకా మనం దీన్ని తాలింపు పెట్టడం అవేం అవసరం లేదండి. దీంట్లో పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కొద్దిగా కారం కూడా వేసా. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉండింది చూసుకోండి. చిన్న చిన్న ముక్కలు కోసాం కదా గోంగూర, గోంగూర కూడా చక్కగా మగ్గిపోయింది. పుల్ల పుల్లగా అసలు చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా ఏమి లేనప్పుడు ఇలా మనం కాంబినేషన్లో వండుకుని ఎంత బాగుంటుందో. టమాటాలు, వంకాయ ఇలా. ఇది పల్లెటూరు కూర అండి. పల్లెటూరులో అది మాది పల్లెటూరే. మాకు చాలగట్ల మీద వంకాయలు, గోంగూర, పచ్చిమిరపకాయలు. మా అమ్మమ్మ అయితే ఎక్కువ పచ్చిమిరపకాయలతోనే కర్రీ చేసేది. చిన్న చిన్న చేపలు కూడా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసి కూర చేసేది.
ఇంకా ఎన్ని మినిట్స్ ఉడకాలి అమ్మమ్మ?
అయిపోయింది. అంటే ఈ గోంగూర వేసాం కదా, అదంతా దానికి పట్టాలి.
చికెన్లో వేసినట్టు ఉంది.
తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసిన వాళ్ళు
ఖచ్చితంగా అండి. అసలు యూట్యూబ్లో ఈ రెసిపీ లేదండి, యాక్చువల్గా
ఏమో తెలీదు, ఉండొచ్చు బహుశా. అలానే
లేదని మేము అనుకుంటున్నాము. సో ఎవరైనా ట్రై చేసి ఉంటే ఓకే,
వదిలిపెట్టరండి తింటే కనుక
మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి.
చాలా బాగుంటుంది.
ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
లాస్ట్లో మనం కొత్తిమీర చల్లుకొని, కొత్తిమీర గోంగూరలో కూడా వేసానండి నేను. కరివేపాకు ఎక్కువ వేసాను. స్టవ్ సిమ్లో పెట్టాను.
వావ్,
కాలు నొప్పిగా ఉంది, అందుకని నుంచో నిలబడలేక ఇలా కింద పెట్టుకొని చేస్తున్నాను.
చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది అమ్మమ్మ.
కొద్దిగా మగ్గబెడదాము. అప్పుడు ఇది రెండు రోజులు ఉంటుందండి.
గోంగూర ఎక్కువ.
సరిపోలేదన్నారు, నేను సాల్ట్ కలిపాను. ఒక్క ఒక్క నిమిషం అలా ఆపి ఉంచి ఆపేద్దాం. ఇదిగోండి, గోంగూర వంకాయ కాంబినేషన్లో కూర అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. చూసారా? ఓకే అండి, మీరు కూడా ఇలా చేసుకొని తినండి. అన్నీ అన్నీ సరిపోయినాయి. ఇది బయట మనం బయట పెట్టుకున్న రెండు మూడు రోజులు కూర వండుకోకపోయినా సరే నిల్వ ఉంటుంది ఇంట్లో. స్టవ్ అయితే ఆపేస్తున్నాం.
ఓకేనా అమ్మమ్మ? సో ఫైనల్గా కర్రీ చూసారు కదండి, చాలా చాలా బాగుంది. సో మాకైతే అమ్మమ్మ చేసి పెట్టారు, టేస్ట్ కూడా సూపర్ ఉందండి. ఎలా ఉంది చెల్లి? బాగుంది. Thanks అమ్మమ్మ. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి please like.
Thank you.
Okay, bye అండి. Thank you. Please like, share and subscribe.
ఇగోండి, వీళ్ళిద్దరు మా మనవరాళ్ళు. చూశారు కదా, ఇగో గోంగూర వంకాయ కూర అనమాట. పలావ్లోకి బిర్యానీలోకి చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? Thank you.
Bye.